కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలో గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు జీరో బిల్లును రామచంద్రాపురం డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్ మహిళలకు అందించారు. పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం డివిజన్లోని అశోక్ నగర్ డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్ ఆధ్వర్యంలో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ బిల్లును స్థానిక మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ తమకు జీరో బిల్లు రావటం చాలా ఆనందంగా ఉందని, బస్సు ప్రయాణంలో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వటం చాలా సంతోషంగా ఉందని మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఈశ్వర్ సింగ్ మాట్లాడుతూ గృహజ్యోతి పథకం అనేది పేదలకు వరంగా మారిందని, మహిళలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారని, దీనికి తమ ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు అన్నారు. రానున్న పార్లమెంటు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈశ్వర్ సింగ్ అన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్, నాయకులు హబీబ్, నరేష్, ముదిరాజ్, నవీన్, సంపత్, సంతోష్ గిరి తదితర నాయకులు హాజరయ్యారు.
మన వన్ వన్ టూ డివిజన్లో జ్యోతినగర్లో ఇంటి గృహజ్యోతి గురించి మా అధ్యక్షుడు అలాగే నరేష్ యాదవ్ గారు, అలాగే మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలందరము బీదోళ్ళ ఇంటికి పోయి కరెంటు బిల్లు ఫ్రీ, గరీబులకు ఫ్రీ వచ్చింది. మేము మాట్లాడుతుంటే వాళ్ళు ఇష్టం వ్యక్తం చేస్తారు. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా మంచి గరీబుల గురించి పని చేస్తున్నది. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీకి ఇంకా చాలా నేను అవకాశం
ఈరోజు వన్ వన్ టూ డివిజన్ ఆ, కా- మన టౌన్లో మన ఈ గృహజ్యోతి కరెంటు బిల్ గురించి మనం ఈ కాలనీలో అశోక్ నగర్లో తిరిగినాం. ప్రతి ఫ్యామిలీ ప్రతి వాళ్ళు సంతోషపడుతున్నారు. ఫైవ్ హండ్రెడ్ లోపల ఎవరికి వచ్చినా కరెంట్ బిల్ మాఫీ ఉంది. కానీ ప్రభుత్వం ఈ విధంగా మంచి పని చేస్తుంటే అందరు ప్రతి ఒక్కరు సంతోషపడతారు. మేము కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు హర్షిస్తున్నాం రేవంత్ రెడ్డి గారి మీద.
స్టార్టింగ్ నుంచి చెప్పండి.
మేము చాలా ఆనందిస్తున్నామండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కరెంట్ బిల్ అది ఫ్రీగా వచ్చింది. ప్లస్ మాకు బస్సు కూడా బస్సు కూడా మేము వెళ్ళటానికి ఫ్రీగా ఆధార్ కార్డు అవి పెట్టి ఇచ్చారు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నామండి.
ఇంకా గ్యాస్ కూడా.
గ్యాస్ కూడా మాకు గ్యాస్ ఫ్రీగా వస్తుంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే కాబట్టి దానికి కూడా మేము చాలా ఇదిగా ఉన్నాం.
ఐదు వందలకే గ్యాసు.